Manchu Mohan Babu తన ఇంట్లో జరుగుతున్న కుటుంబ కలహాలపైన తాజాగా స్పందించారు. ఏ ఇంట్లో అయినా గొడవలు సహజంగా జరుగుతాయని, అయితే ఆ ఇంటి గొడవలను అంతర్గతంగా పరిష్కరించుకుంటారని ప్రముఖ సినీ నటుడు మోహన్ బాబు తెలిపారు. తన ఇంట్లో కూడా అటువంటి విభేదాలు వచ్చాయని పేర్కొన్న ఆయన వాటిని పరిష్కరించుకుంటామని వెల్లడించారు. అంతేకాదు, గతంలో ఎన్నో కుటుంబాల సమస్యలను తాను పరిష్కరించినట్లు మోహన్ బాబు పేర్కొన్నారు. తాను చేసిన కృషి వల్ల చాలా కుటుంబాలు కలిసి ఉన్నాయన్నారు. ఇప్పుడు తన కుటుంబంలోని సమస్యలు కూడా తానే పరిష్కరించుకుంటానని మోహన్ బాబు వెల్లడించారు. ఇదిలా ఉంటే సన్నిహితుల సమక్షంలో జల్పల్లిలోని మోహన్ బాబు నివాసంలో మోహన్ బాబు, విష్ణు మనోజ్ మధ్య చర్చలు జరుగుతున్నాయి. ఇప్పటికే సోమవారం పలువురు సన్నిహితుల సమక్షంలో మోహన్ బాబు, మనోజ్ వివిధ అంశాలపై చర్చించినట్లు సమాచారం. ఇక నేడు దుబాయ్ నుంచి విష్ణు కూడా తిరిగి రావడంతో పాటు ముంబై నుంచి Manchu Lakshmi కూడా రావడంతో నేడు మరోమారు వీరి కుటుంబ చర్చలు జరుగుతున్నాయి. అయితే మంచు మోహన్ బాబు కుటుంబంలో జరుగుతున్న ఆస్తుల వివాదం తీవ్ర చర్చనీయాంశం కావడంతో పాటు ఒకరిపై ఒకరు పరస్పరం ఆరోపణలు చేసుకుంటూ లేఖలు విడుదల చేయడం, పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం వంటి పరిణామాలకు కారణమైంది. తనకు తన భార్యకు ప్రాణహాని ఉందని Manchu Manoj పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. మనోజ్తో తనకు ప్రాణహాని ఉందని, తనను తన ఆస్తులను కాపాడాలని మోహన్ బాబు లేఖ ద్వారా రాచకొండ పోలీస్ కమిషనర్కు ఫిర్యాదు చేశారు. దాంతో మంచు మనోజ్తో పాటు ఆయన భార్య మౌనికపైన పోలీసులు కేసు నమోదు చేశారు. మొత్తంగా వీరి కుటుంబ పంచాయతీ రచ్చకెక్కడంతో తాజాగా నేడు చర్చల నేపథ్యంలో ఏం జరుగుతుందో అన్నది తెలియాల్సి ఉంది.